Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో చాలా రోజులకైతే నేను ఒక వ్లాగ్ వీడియో అయితే చేస్తున్నానండి. అది కూడా ఆడవాళ్ళకి మంచి బిజినెస్ ఐడియా అయితే చెప్తున్నాను అనమాట. సో అది ఏంటి అనేది ఆల్రెడీ ఇంతకుముందు అయితే చేశాను, మళ్ళీ మీకు ఒకసారి చెప్దామని చెప్పని మళ్ళీ చేస్తున్నాను అనమాట. సో ఈ పేపర్స్ మీకు చూడంగానే అర్థమైపోయి ఉంటుంది అనమాట. సో ఏంటి అంటే ఇలా కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ కూడా బాబా. ఓకే, అంటే మనకేంటంటే ఇలా పేపరు మనము ఇలా చేసుకోవాలన్నమాట. సో చూసుకోండి, ఇలా పేపర్స్తో ఏంటి అంటే మనం ఇలా చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చేసుకోవాలన్నమాట. మనకు ఏ సైజ్ అయినా సరే, మనం చిన్నవైనా పెద్దవైనా ఏదైనా సరే, ఇలా మీకు ఉదాహరణకి సపోజ్ కనేసి నేను చెప్తున్నాను అనమాట. సో మనకు చూడండి, చిన్న సైజ్ అయితే చిన్న సైజ్ అనమాట, ఇంకా మీడియం సైజ్ అయితే మీడియం సైజు, లేదంటే కొంచెం షార్ట్, కొంచెం పెద్ద సైజ్ అయితే పెద్ద సైజ్ అనమాట. ఇలా చేసుకోవచ్చు. సో మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదండి. ఇలా చూడండి, ఇలా మీరు చేసుకోవచ్చు అనమాట. దేనికి భయపడాల్సిన అవసరం లేదు. మనకైతే న్యూస్ పేపరు ఉంటే చాలండి, ఇంకేం అవసరం లేదనమాట. సో నేనైతే మీకు ఇంకా ఏం ఖర్చు కూడా ఉండదండి. మనము ఎంత చేసుకుని నీట్గా వస్తుంది కదా కెమెరా క్వాలిటీ అవన్నీ, మనం నీట్గా ఇలా పేపర్లు ఉంటే చాలన్నమాట. సో ఇలా చిన్న చిన్న బిట్లుగా అయితే కట్ చేసుకొని మనకు ఇలా నేను ఉదాహరణ చెప్తున్నాను చూడండి. మనకు ఖర్చు కూడా ఏముండదు, ఓన్లీ మనకు పేపర్స్ అండి, పేపర్ వర్క్ అనమాట. ఇట్లా పేపర్స్తోనే అలాగే ఒక గమ్ అనమాట. గమ్ అంతే, ఇంకా వేరే ఖర్చు కూడా మనకి ఏం అవసరం ఉండదు అనమాట. ఈ మనకు ఒక 5 రూపాయలు కానీ లేదంటే పెట్టుబడికి మనం ఎంతో ఎక్కువేం పెట్టనవసరం లేదు, కొంచెం తక్కువే అనమాట. సో మనం ఇవి కాకుండా కూడా ఏంటి అంటే న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ అవసరం లేదండి. ఇట్లా ఖాళీ నోట్స్లు ఉంటాయి కదా. సో ఇప్పుడు మనము ఇట్లా వైట్ పేపర్ ఉంటుంది కదా, సో మనం ఏంటంటే పిల్లలవి నోట్స్లు రాసేసుకుంటారు కదా, సో వాటితో అయినా కానీ మనం చేసుకోవచ్చు అనమాట. ఏ బుక్స్తో అయినా కానీ మనం ఇట్లా వైట్ పేపర్తో కూడా చేసుకోవచ్చు ఈజీగా. అంటే చాలా అంటే చాలా అండి, చాలా సింపుల్ అనమాట. సింపుల్గా మనము ఇలా చూసుకోండి. మీకు సో ఉదాహరణకైతే ఒక రెండు అయితే చూపిస్తున్నాను నేను. సో చూడండి, ఫస్ట్ అయితే చూపించబో దీని కిందకు పెట్టి కొంచెం ఇలా ఫస్ట్ ఫోల్డ్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనము గమ్ముతో అండి, చూడండి, మనకు ఈ ఫెవిస్టిక్తో అయితే మనకు ఈజీగా అయితే అర్థమైపోతుంది అనమాట. ఒక్క సైడ్ ఏంటి అంటే మనము ఇలా చూడండి, ఇలా అంటించేసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని ఇలా మనము ఫోల్డ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీ అండి. మనము ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదన్నమాట. సో ఇలా ఫోల్డ్ చేసేసుకొని మనము ఇలా వేసేసుకోవడం అన్నమాట. సో చాలామంది ఏంటి అంటే ఎక్కువ కష్టపడాలేమో అట్లా అనుకుంటూ ఉంటారు. సో మనము ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఏం లేదండి. సో చూడండి, మనకి ఇప్పుడు ఏంటంటే నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా మనము వేసుకోవడం అనమాట. సో చూడండి, ఇలా నీట్గా అనమాట. మనకు ఒకటే కాదండి, ఇట్లా ఏదైనా సరే మనము ఈ పేపర్తోనే కాదనమాట, సేమ్ అంతే అండి. ఇంకా దీన్ని కూడా మనము చేసి చూపించుకోవచ్చు. చూపిస్తున్నాండి ఒక నిమిషము. సో మనం ఫోల్డ్ చేసేసుకొని మనం టీవీ చూసుకుంటా కూడా మనము చేసుకోవచ్చు అనమాట. దీని గురించి మనం భయపడాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ ఇది ఒక గమ్ము ఉంటే చాలండి మనకు. మనకి ఎక్కువ పెట్టుబడి కూడా ఏం ఉండదన్నమాట. సో దీన్ని అయితే ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని ఫోల్డ్ చేసేసుకోవడమే అనమాట. చిన్నదిగైనా హోల్డ్ చేసుకోవచ్చు, లేదు అంటే పెద్దదిగైనా హోల్డ్ చేసుకోవచ్చు. కిందకు చూపిస్తున్నావు కదా,
హ్మ్.
న్యూస్ పేపర్ చూపిస్తున్నావు కదా కిందకా.
హ్మ్.
సో సింపుల్ అండి చాలా అనమాట. ఇలాగ మనం ఏంటి అంటే ఇలా చేసేసుకోవడమే. ఇంకా మనకైతే చూడండి ఫ్రంట్, మనకైతే అదేవిధంగా ఏంటి అంటే బ్యాక్ అనమాట. ఇలా చూడండి, మనకైతే ఇట్లా హోలు. ఇవేంటి అంటే మనకు ఫ్యాన్సీ షాప్స్లో కానీ అదేవిధంగా ఏదైనా కానీ అన్నిటికీ అండి. మనం ఇలా మనకు ఏది అంటే ఈ న్యూస్ పేపర్స్ ఒకటే కాదు, సో మనకు ఇంకా ఏ పేపర్స్ ఉన్నా కానీ మనం ఏంటంటే ఇలా మనం చేసేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఇవన్నీ మనం ఎత్తి పెట్టుకోవడమే. సో ఇవన్నీ ఇలా ఒక మంచి బిజినెస్ ఐడియా అయితే చెప్తున్నా అండి నేను. ఎవరికైనా సరే మనం ఒక్కరికి కూడా భయపడాల్సిన అవసరమే లేదు. మనకు తెలిసిన వరకు మనం కాన్ఫిడెంట్గా చేసి ఒక 5-6 షాపులకు వేసుకున్నామంటే ఖచ్చితంగా అండి. స్టార్టింగ్లో ఈ ఒక్కటి వేయాలి అంటే మనకు ఒక పావలా అలా పడేదనమాట. కాకపోతే ఇప్పుడు ఏంటి అంటే రూపాయి అట్లా పడుతుందన్నమాట. సో చాలా అంటే చాలా ఈజీ అండి. మన పనులన్నీ చేసుకుంటానే ఇవి చేసుకుంటూ ఉండొచ్చు. అలాగే టీవీ చూసుకుంటానే మనము ఈ వర్క్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఎన్ని నిమిషాలు అయిందో చూడు బావా, నీకు అక్కడ పడుతుంది కదా ఎన్ని నిమిషాలు అని చెప్పాను, దాన్ని బట్టి నేను చెప్తా. చూడు ఎన్ని నిమిషాలు అయింది, నీకు పడుతున్నది కదా అక్కడ టైమా, తెలియట్లేదా?
ఏంది?
పైన నిమిషాలు చూడు.
ఏమో ఆరైంది.
ఆరా? ఇంకొక 4 నిమిషాలు. సో అట్లా అనమాట, మనము చేసుకుంటా పోవాల్సిందనమాట. సో ఇంట్లోనే ఉండి మనం ఏ పని చేయలేము, మన ఏది వల్ల కాదు అని చెప్పనైతే మాత్రం అస్సలు అనుకోవద్దండి. ఆడవాళ్ళ మనం ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా చేయగలుగుతాం అనమాట. సో నిజంగా అండి, చాలా అంటే చాలా చాలా ఈజీ అనమాట, చాలా సింపుల్. కాకపోతే ఏంటి అంటే అన్నీ అండి మనము పేపర్స్ ఏంటి అంటే మనం నీట్గా ఇలా అన్నీ కట్ చేసుకొని ఫస్ట్ మనం మడతలు అయితే ఇట్లా పెట్టేసుకున్నామంటే కూర్చొని ఈజీగా మనము ఇంకా చించుకుంటా ఇట్లా టీవీ చూసుకుంటా ఉండడం అనమాట. మనకైతే ఏం కష్టం కూడా ఉండదు. చాలా అంటే చాలా అండి, చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఓ కంగారు పడాల్సిన అవసరం లేదు, ఓ భయపడాల్సిన అవసరం లేదు, హడావిడి హడావిడి అని చేయాల్సిన అవసరం లేదు. మనకు న్యూస్ పేపర్లో మనకు ఇప్పుడు అర్థమైపోతుంది కదా. సో మనకు చూస్తే కానీ ఎంత నీట్గా ఉందో చూడండి, అర్థమైపోతుంది అనమాట. ఇట్లా మనం ఫ్యాన్సీ షాప్లో లాగా వేసుకోవచ్చు అనమాట. సో ఈ బిజినెస్ అయితే చాలా బెస్ట్ బిజినెస్ ఐడియా అనమాట నేను చెప్పగలుగుతాము. ఆల్రెడీ ఇంతకుముందు కూడా నేను చేశానండి. కాకపోతే ఆ వీడియో ఏంటి అంటే చాలా 24K దాకా వెళ్ళిందనమాట. సో నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఇప్పుడు కూడా నేను చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మీకు ఖచ్చితంగా నచ్చుతుందని చెప్పని అనుకున్నాను. మనము అంటే ఓ కష్టపడేయాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే కూర్చొని మనం ఈజీగా సంపాదించుకోవచ్చు. రోజుకి 200 లెక్కనే మనం టార్గెట్ పెట్టుకున్న నెలకి మనకు 6,000 అనేది వచ్చేస్తుంది అనమాట. సో అలా మనం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎన్ని నిమిషాలు అయింది చూడు బాబు, 10 నిమిషాలు అయితే చెప్పు, నేను ఆపేస్తాను.
7 నిమిషాలైంది. 7.
ఏడా? ఇంక 3 నిమిషాలు ఉంది. సో అదండి విషయం. అయితే మీరు ఖచ్చితంగా అండి ఈ బిజినెస్ అయితే చాలా మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది, అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు. నేనైతే 100% అండి, ఇదైతే చాలా మంచి బిజినెస్ ఐడియానే చెప్తాను లేడీస్కి. ఎందుకంటే ఆల్రెడీ నేను ప్యాకింగ్ వీడియోస్ కూడా పెట్టాను అనమాట. ఆ ప్యాకింగ్ వీడియోలో కూడా ఏంటి అంటే మంచి ఆదాయం అయితే వస్తుంది. సో ఆ లెక్కనైతే నేను చెప్తున్నాను అనమాట. ఇప్పుడు మనకు ఏంటి అంటే నాకు అసలు ఇంకా ఏం చెప్పాలో కూడా ఏం అర్థం కావట్లేదు, ఏం చెప్తున్నానో కూడా నాకు అసలు ఏం తెలియట్లేదు. కానీ బిజినెస్ ఐడియా అనేది చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. సో నిజంగా అండి, ఇవన్నీ మనము నాకు అంటే ఆల్రెడీ ఒక వచ్చిందనమాట. సో ఒక ఆర్డర్ అయితే వచ్చింది, వాళ్ళ కోసమని నేను ఇట్లా ఇప్పుడు డ్యూటీ నుంచి వచ్చి నేను నైట్ అయిపోతుంది అనమాట. ఈ నైట్ టైమే నాకు కుదురుతుంది డ్యూటీ చేయాలంటే. సో ఈ నైట్ టైమే చేస్తున్నాను అనమాట. అదండి విషయము. సో ఇప్పుడు ఇంకెన్ని నిమిషాలు అయింది బాబా? 8 నిమిషాలన్నా అయిందా? అయిందా? ఎన్ని నిమిషాలు అయింది? సో అదండి విషయము. నాకైతే నిజంగా అండి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ వర్క్ చేసుకోవాలి, మనం ఖచ్చితంగా ఒక స్థాయిలో ఉండాలి అంటే మనం ఎవరిని అడుక్కోని అవసరం లేదండి. మన సొంతంగా మన ఓన్గా మన కాళ్ళ మీద మనం నిలబడడానికి ఏ పనైనా చేయొచ్చండి. దొంగతనం కానీ అట్లా చేయడం తప్పనిచ్చి మిగతా మనం సొంతంగా ఏ వర్క్ అయినా చేయొచ్చు అనమాట. సో ధైర్యంగా చేయండి, ఏం భయపడద్దు. మనకు ఒక 10 షాపులు అండి, మనం దూరం కూడా ఏం వెళ్ళనవసరం లేదు. దగ్గర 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 షాపులకే మనం వెళ్ళి వేసుకోవచ్చు అనమాట. సో వేసుకొని వాళ్ళకి అయిపోగానే ఏంటంటే మనమే వెళ్ళి ఇచ్చేటట్లాగా ఆల్రెడీ ప్యాకింగ్ వీడియోలో కూడా చెప్పాను కదా. సో అవి కూడా అంతే అండి, కాకపోతే కొంచెం దూరం వెళ్ళాలన్నమాట. ఇవేంటంటే కొంచెం దగ్గర దగ్గర షాపులలో అనమాట. ఏదైనా సరే వేసుకోవచ్చు. ఎన్ని నిమిషాలు అయింది చూడు, నేను చెప్పలేకపోతున్నా, మాట్లాడలేకపోతున్నా, ఏం అర్థం కావట్లేదు నాకు తలకాయ ఏం. అదనమాట అండి విషయము. సో ఎన్ని నిమిషాలు అయిందా? అది 9?
9.
ఓ సరేలే, ఓకే.
9. 49, 41.
అదండి విషయము. సో మీరైతే 100% అండి ఖచ్చితంగా చేసుకోండి. ఖచ్చితంగా డబ్బులు అనేది మీకు కనిపిస్తుంటుంది, ఆదాయం కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ఈ నైట్ టైం ఏంటంటే ఫ్యాన్ వేసుకున్నా కానీ ఎగిరిపోతాయని చెప్పనేసి నేను ఇట్లా చేస్తున్నాను అనమాట. అది కూడా మీకోసం వీడియో అయితే చేసి చూపిస్తున్నాను నేను. ఎందుకు అంటే మనకు వీడియో చూడంగానే మనకు అంటే ఒక మెసేజ్ అయితే ఇస్తున్నా అని చెప్పని నాకు హ్యాపీతో నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఏంటంటే మనం హడావిడి హడావిడి చేసుకోవాలి. ఆల్రెడీ న్యూస్ పేపర్స్ కూడా నా దగ్గర ఏం లేవు.
అయిపోయింది, 10 అయిపోయింది.
అయితే ఉండు, న్యూస్ పేపర్స్ కూడా నా దగ్గర ఏం లేవు. కాకపోతే ఇంట్లో ఉన్న వాటికే నేను జస్ట్ మీతో వీడియో చూపిద్దామని చెప్పనేసి కేవలం నేను ఇట్లా చేస్తున్నాను అనమాట ఈ ప్యాకింగ్ వీడియోలు. సో ఇవన్నీ ఏంటి అంటే మనకు చేసుకోవచ్చండి, మనం ఏ పనైనా ఏ వర్క్ అయినా ఎంతైనా చేసుకోవచ్చు అనమాట. సో మీరు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు, మనం ధైర్యంగా దర్జాగా చేసుకోవచ్చు అనమాట. ఒకరికి ఏం భయపడాల్సిన అవసరం ఏం లేదు. సో ఇదండి విషయము. ప్యాకింగ్ వీడియో ఆపద్దు బాబా, అట్లాగే ఉంచు, రానివ్వలే. నేను ఈ సర్దుకొని తమ్మునైల్కి ఫోటో తీసుకుందామని సర్దుతున్నాను, అయినా కానీ రానివ్వలే. చిన్న సైజ్ అంటే చిన్న సైజు, పెద్ద సైజు అంటే పెద్ద సైజు అండి. మనకి ఏ సైజు కావాలన్నా ఆ సైజు తీసుకోవచ్చు అనమాట. ఇంకా మీడియం సైజు కావాలన్నా మీడియం సైజు, మనకి ఏ పేపర్ ఉంటే ఆ పేపర్ అనమాట. సో మనము చెప్తున్నాను కదా అదే విషయం అనమాట, మీకు తెలియాలనేసి. సో మీరు నువ్వు ఎన్ని నిమిషాలు అయింది బావ? 11 అయిందా 12 అయిందా?
11 అయింది. 11 అయింది.
11 అయిందా? ఇంకొక నిమిషం కూడా రానిలే. సో అదండి విషయం అయితే నేను మీకు చెప్తున్నాను అనమాట. మీరు ఏదైనా చేసుకోండి, ఎంతైనా సంపాదించుకోండి. సో అదనమాట విషయం. ఉదాహరణకైతే నేను మీకు 12 నిమిషాలు అయితే ఆపేసి, ఇంకా 12 నిమిషాలు అయితే ఆపి. ఎన్ని నిమిషాలు అయిందా?
11.
11ఏనా ఇంకా?
11:20, 11:30.
సరేలే, ఒక 2 నిమిషాలు అయితే నేను చెప్తాను. అయిపోయిన కరెక్ట్గా 12 అయిపోయాక ఓకే అండి. సో ఖచ్చితంగా మీరైతే చేసుకోండి, మీకు ఆల్ the best అండి. ఇంకా కొత్తగా నా ఛానల్ చూసేవారైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి. ఓకే అండి, thank you అండి, లవ్ you all అండి. బాయ్ బాయ్ అండి. ఏం వచ్చిందా? 12 నిమిషాలు అయిందా? ఓకే అండి. ఇంకా ఎన్ని నిమిషాలా చెప్తాను అండి నీకు.
కరెక్ట్గా 11కి ఆపేసేదే, 12కి వస్తే ఆపేసేదే.
12కి వస్తే ఆపే, నాకు చెప్పు, నేను బాయ్ చెప్తాను లాస్ట్లో, అందుకని.
అయిపోవచ్చింది.
సరే అండి, ఓకే అండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్ బాయ్ అండి.